Wi-Fi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో palm Satyanarayana, WiFi news, Jagtial. Bharatiya Janata party నిరసన కార్యక్రమం చేపట్టింది. రాహుల్ గాంధీ బీహార్ ఎన్నికల ప్రచార సభలో దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో తహసీల్ చౌరస్తా వద్ద నిరసన తెలియజేశారు బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి బాబు, బీజేపీ జగిత్యాల పట్టణ అధ్యక్షులు కొక్కు గంగాధర్, జిల్లా నాయకులు, పట్టణ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi news, Jagtial.
ఏదైతే మన రాహుల్ గాంధీ అసభ్య పద పదజాలాలు వాడాడో, మోడీ గారి మాతృ మాతృమూర్తి అయిన అమ్మగారి పైన అసభ్య పదాలు వాడడాన్ని మేము చాలా బాధాకరంగా నిరసిస్తూ, వారికి కూడా తల్లి అనే మాత ఉంది కాబట్టి ఎవరి తల్లి అయినా ఒక మన దేశ దేశ భక్తిలో ఉండి దేశాన్ని కాపాడాలంటే వారి తల్లి అయినా మన తల్లిలాగానే భావించి వారిని ఏదైతే ఏదైతే అసభ్య అసభ్య పదాలు వాడినందుకు వారి వెంటనే క్షమాపణ చెప్పి నరేంద్ర మోడీ గారి పాదరక్షలు పట్టుకోవాలని భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ తరపున కోరుచున్నాం. లేని యెడల ఉధృత చేసి జగిత్యాల పట్టణ శాఖ తరపున తెలియజేస్తున్నాం.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు నరేంద్ర మోడీ గారి యొక్క మాతృమూర్తిని రాహుల్ గాంధీ గారు వారి యొక్క అనుచరులు అసభ్య పదజాలాలు వాడినందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మాతృభూమి ఎవరికైనా మాతృభూమి మా మా మాతృమూర్తి ఎవరైతే ఉన్నారో ప్రతి వాళ్లకు తల్లి ఉన్నది. భారతదేశంలో మన సంస్కృతి ప్రకారంగా అమ్మ తర్వాతనే ఇంకొకళ్ళు. అమ్మని ఆ విధంగా అన్పార్లమెంటు వర్డ్స్ వాడినందుకు వాడు మేము బేషరతుగా రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలా. అదేవిధంగా అసలు ఆ కాంగ్రెస్ యొక్క వాళ్ళ కల్చరే ఇటువంటిది. ఆ మాకు కూడా మాట్లాడచ్చు, భారతీయ జనతా పార్టీకి మేము కూడా ఏదంటే మాట్లాడతాం, కానీ మేము మాది క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి మేము ఒక డిసిప్లిన్ ఉంటాం. ఈ ఇట్లాంటి ఇటు ఇటువంటి మళ్ళొకసారి ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా, ఇట్లాంటి ఇటువంటి మాటలు మాట్లాడినా తీవ్రంగా మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా మీరు నరేంద్ర మోడీ గారికి రాహుల్ గాంధీ గారు క్షమాపణ అడగాల, బేషరతుగా క్షమాపణ అడగాల. లేకపోతే ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా మిత్రులారా.